అద్భుతం పండిత రామకృష్ణ. ఈరోజు మీరు సులువైన పూజ, దినచర్య ఇంకా సంస్కారం గురించి అద్భుతమైన విషయాలు చెప్పారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
విషయాలు చెప్పాడట
కృష్ణదేవరాయ, ఇక నేను బయలుదేరుతాను.
చెప్పండి. అలాగే, మళ్ళీ తిరిగి రావాలి.
ఇక వెళ్తాను.
సరే.
మీరు చెప్పిన విధంగా నేను నవరాత్రి పూజ అలాగే దినచర్య తప్పకుండా పాటిస్తాను పండితరామ. మీరు చెప్పిన సంస్కారాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను. మీరు నా సమస్యకు పరిష్కారం చెప్పారు, అందుకు మీకు కృతజ్ఞతలు. నిజంగానే ఒకవేళ ఈ రాజ్య ప్రజలు దీన్ని పాటించారంటే అప్పుడు విజయనగరంలోంచి సమృద్ధి ఎప్పటికీ వెళ్ళిపోదు. నేను బయలుదేరుతాను.
మహారాజా. అది విజయదశమి పూజకు వ్యయం.
గురువర్య, ఇప్పుడంత అవసరమేమీ లేదు. పండిత రామకృష్ణ ఏ సులువైన పూజ గురించి చెప్పారో దాని తర్వాత మా మనసుకు కూడా ఏమనిపిస్తుందంటే, మేము మా భవనంలో మా రాణులతో కలిసి ఈ సంవత్సరం అలాంటి సులువైన పూజ చేయాలనిపిస్తోంది. మా అభిప్రాయం ఏంటంటే, మొత్తం విజయనగర ప్రజలంతా కూడా ఈ సంవత్సరం సులువైన పూజ చేయడమే మంచిది. ఈ సంవత్సరం ఎలాంటి ఘనమైన పూజ జరగదు.
ఈ రామకృష్ణ పండితుడు మళ్లీ నష్టం కలిగించాడు. ఘనమైన పూజ లేదంటే నాకు రావాల్సిన ఆదాయం లేనట్టే. నేను ఈ రామకృష్ణని వదిలిపెట్టను.
ఏమైంది గురువర్య, ఏదైనా సమస్య?
లేదు, నేను కేవలం ఏం ఆలోచిస్తున్నానంటే ఇక మీ దర్శనం మాకు విజయదశమి తర్వాతే జరుగుతుందని. అంతవరకు దర్బారుకి రావడానికి అవకాశం ఉంటుంది కదా మహారాజా.
అవును గురువర్య, అవకాశం తప్పకుండా ఉంటుంది. కానీ మీకు పండిత రామకృష్ణ అలాగే మహామంత్రి తిమ్మరుసుకి మాత్రం ఉండదు. మాకు మీ ముగ్గురితో ఒక అతిపెద్ద ముఖ్యమైన పనుంది.
మళ్ళీ ఎలాంటి పనొచ్చి పడింది భగవంతుడా?
మహారాజు గారికి ఏం పనుందో ఏమిటో.
ఇదిగో చూసారా మహారాజా, నేను నేను ఎలాంటి వేషం వేసుకున్నానో. ఇక ఈ మెడలో డోలు. ఆ ఈశ్వరుని కృప వల్ల నేను డోలు వాయిస్తుంటాను.
అవును గురువర్య, మాకు మీ అందరితో ఉన్న ముఖ్యమైన పని ఇదే. ఇక ఈ పని చేయడం కోసం వేషాలు మార్చుకోవడం చాలా అవసరం. మేము చూడాలనుకుంటున్నాము, మన రాజ్యంలోని ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళు తమ నిత్యకర్మ పాలన ఉత్తమ పద్ధతిలో చేస్తున్నారో లేదో అని. ఒక రాజు కర్తవ్యం కూడా ఇదే, తన ప్రజల్ని పరిశీలించడం, స్వయంగా వెళ్ళి. అప్పుడే రాజ్యం అభివృద్ధి కూడా చెందుతుంది, ఎదుగుదల ఉంటుంది. ఇక చూద్దాం పదండి, మన రాజ్య ప్రజలు ఎంత ధర్మపరాయణులో. రండి, వాయించండి, మీరు వాయించండి.
ఏంటిదే?
గురు గురువర్య, శాంతంగా ఉండండి. మనం కేవలం ఇక్కడికి చూడ్డానికి వచ్చాం, ఎదిరించడానికి కాదు.
అలాగే మహారాజా.
వాయించండి.
వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇప్పుడు ఈ ఇల్లు మీది కాదు.
మహామంత్రి గారు,
నేను మీ అమ్మతో కలిసి ఇంట్లో ఉండలేను. ఒకవేళ మీరు మీ అమ్మని ఇంట్లోకి తీసుకొచ్చారంటే నేను ఇల్లు వదిలేసి వెళ్ళిపోతాను.
బాబు, నువ్వు నన్ను వదిలిపెట్టేస్తావా?
లేదమ్మా, నేను నిన్ను సురక్షితంగా కాశీలో వదిలేస్తాను. కాశీలో ఉంటే నీకు కూడా మంచి జరుగుతుంది, అలాగే ఇంట్లో కూడా శాంతి ఉంటుంది.
పదండి.
ఓరి భగవంతుడా!
హరహర మహాదేవ శంభో శంకర. ఇదిగోండి రెండు సేర్ల బెండకాయలు.
ఇవి కొంచెం తక్కువ లేవా?
అదేంటి, ఇప్పుడే మీ ఎదురుగానే తూచాను కదా, మళ్ళీ తుయ్యాలా? నాలాంటి భక్తుని మీద అపనమ్మకమా? హరహర మహాదేవ శంభో శంకర. ఇదిగోండి.
చూసారా మహారాజా, దీన్నే మోసం అంటారు. దేవుడి పేరు చెప్పి జనాల్ని ఏ రకంగా మోసం చేస్తున్నాడో చూసారా?
మహారాజా, నేను ఇప్పుడే తనను బంధించి తీసుకొస్తాను.
వద్దు మహామంత్రి గారు, మనం కేవలం చూడ్డానికే వచ్చాం. పదండి, ముందుకు వెళదాం. ముందు ముందు అంతా బాగుంటుందని ఆశిస్తున్నాను. రండి.
అయ్యో భగవంతుడా!
బాబు, అక్కడ చాలా రుచికరమైన పండ్లు కాశాయి. వెళ్ళు, వెళ్ళి తెంపుకుని తీసుకురా.
కానీ అమ్మా, ఒకవేళ నన్ను ఎవరైనా పట్టుకుంటే ఎలా? ఇది దొంగతనం కదా.
నువ్వేం కంగారు పడకు, నేను చూస్తున్నాను కదా. అట్నుంచి తోటమాలి రావడం కనిపిస్తే నేను నిన్ను హెచ్చరిస్తాను. నువ్వెళ్ళు.
మహామంత్రి గారు, ఒక తల్లే తన పుత్రునికి తప్పుడు సంస్కారం నేర్పిస్తే ఇక తను ఒక మంచి నాగరికుడిగా ఎలా అవుతాడు?
ముందుకు వెళ్ళి చూద్దాం మహారాజా.
మేమింకా చూడలేము పండిత రామకృష్ణ. వీళ్ళు మా ప్రజలంటే మాకు సిగ్గనిపిస్తోంది. వీళ్ళకి మేము రాజా. మేం ఊహించలేదు మన ప్రజలు ఇంత కుసంస్కారులా మహామంత్రి గారు. భవిష్యత్తులో మన రాజ్యం ఏమవుతుందో తెలియట్లేదు.
మహారాజా,
ఇదంతా మీ కారణంగానే జరిగింది రామకృష్ణ పండితుడా. ప్రజలు ఎందుకిలా తయారయ్యారో తెలుసా? ఎందుకంటే మీరు చెప్పడం వల్లనే మహారాజు ఘనమైన పూజ స్తంభింపజేశారు. ఇదంతా ఆ పాపానికి ఫలితమే. అర్థమైందా?
ఇప్పుడు నేను బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైనది. విజయనగరంలో నా నివాసకాలం సమాప్తమైపోయింది.
రమా, నీ కల నిజం కాబోతుందా ఏంటి? రాజ్యంలోని ప్రజలు ఎలాంటి పనులు చేస్తున్నారో దాని తర్వాత ఇది ఖాయమే. ఆ దేవి ఇక్కడ నివాసం ఉండలేదు.
నువ్వు చెప్పింది నిజమే బంధు.
రమా, ఒకవేళ ఆ తల్లి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నగరంలో దరిద్రం పెరిగిపోతుంది. సంతోషకర నగరం దుఃఖ నిర్ధన నగరంగా మార్పు చెందుతుంది. ఏదైనా చెయ్యి రామా, తల్లి వెళ్లకుండా ఆపు. ఏదో ఒకటి చెయ్యి రామా. ఈ లక్షణాలంత మంచివి కావు. జనాలు సంస్కారాల్ని మర్చిపోతున్నారు. అంటే నీ కల నిజం కాబోతుంది.
అవును బంధు, నాకిదంతా సరైంది అనిపించడం లేదు. అమ్మిదంతా ఎలా భరించగలదు?
ఆలోచించు రామా, అమ్మవారి ఈ రాజ్యంలో నుంచి వెళ్ళిపోయిందంటే ఎలాంటి అనర్థాలు జరుగుతాయో. స్వర్గంలాంటి మన ఈ విజయనగరం నరకంలాగా మారిపోతుంది రామా.
శాంతించు బంధు. నేను నేను ఇప్పటికే ఆందోళనలో ఉన్నాను. నువ్వు నన్ను ఇంకా ఆందోళనకు గురి చేయకు.
వేషం మార్చుకుని ఎందుకు తిరుగుతున్నా? అంతా బానే ఉంది కదా?
అంతా బానే ఉంది. ఈరోజు నేను మహారాజు, మంత్రిగారు, గురువుగారితో పాటు రాజ్య పరిస్థితులు తెలుసుకోవడానికి వెళ్ళాను.
లామా, మళ్ళీ నా బట్టలేవి? లామా, నువ్వే చెప్పావు కదా నాకు వచ్చేటప్పుడు నా కోసం బట్టలు తీసుకొస్తావని. లామా, మన మీద ఆధారపడిన వాళ్ళ అవసరాలు తీర్చడం మన ధర్మం అవుతుంది కదా.
అవును, గుండప్ప చెప్పింది నిజమే.
మనపై ఆధారపడిన వాళ్ళ అవసరాలను తీర్చడం కూడా దినచర్యలోని భాగమే కదా. తీసుకురాలేకపోయాను గుండప్ప. నేను నీకు ధనం ఇస్తాను, నువ్వు అమ్మ ఇంకా శారదతో వెళ్ళి కొనుక్కో. ఏమైంది? మీరందరూ ఎందుకలా చూస్తున్నారు?
ఈ మధ్య లామా నువ్వు మారిపోయావనిపిస్తుంది. నువ్వు ఒకప్పటి లామాలో లేనేలు.
అవును.
ఎందుకు? ఏమైంది నాకు?
నువ్వు లామావి కానే కాదు. నేను తెప్పింది ఇంత తేలిక విందం మా లామా ఇలా ఉండేవాదే కాదు.
మన విజయనగరం కూడా ఇలా ఉండేదే కాదు.
ఏమన్నావు? విజయనగరాలకేమైంది?
ఏం లేదులే, వదిలే. నువ్వు సాయంత్ర సమయంలో వెళ్ళి బట్టలు తీసుకో, సరేనా?
అసలేమైంది మీకు? చూస్తుంటే చాలా మారిపోయారనిపిస్తోంది.
నాన్న నిజంగానే ఆందోళనలో ఉన్నారు. చూస్తుంటే ఇప్పటికీ కల గురించి భయపడుతున్నారనిపిస్తుంది.
పొద్దునొచ్చిన కల వల్ల ఇప్పటికీ ఆందోళన పడుతున్నారా? చూడండి, తులసీదేవికి కల చెప్పడం వల్ల కలలోని చెడు ప్రభావం తొలగిపోతుంది.
నేను కలని తులసీదేవికి చెప్పలేకపోయాను శారదా. నాకు ఏకాంతమే దొరకలేదు. ఇప్పుడు నాకేమనిపిస్తోందంటే కల నిజమయ్యే తీరుతుందేమో అనిపిస్తుంది. జగన్మాత మన రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోతారేమో.
తీసేయ్
ఏమిటి?
మీ మెదడులోంచి అనుమాన తెరల్ని తీసేయ్. అది కేవలం ఒక కల మాత్రమే.
కేవలం కల కాదు, తెల్లవారుజామున వచ్చిన కల. బ్రహ్మ ముహూర్తంలో వచ్చిన కలలు నిజమవుతాయి అంటారు. ఇంకా చెప్పాలంటే ఆ కల నిజం కావడం మొదలైపోయింది. నేను ఆ లక్షణాలు కూడా చూస్తున్నాను.
లక్షణాలా? ఎలాంటి లక్షణాలు?
ఈరోజు మహారాజు గారితో కలిసి వేషాలు మార్చుకొని ప్రజల పరిస్థితులు తెలుసుకోవడానికి వెళ్ళాం.
వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఇప్పుడు ఈ ఇల్లు మీది కాదు.
వీళ్ళు మా ప్రజలంటే మాకు సిగ్గనిపిస్తోంది. మేము ఊహించనే లేదు మన ప్రజలింత కుసంస్కారులా మహామంత్రి గారు.
ప్రజలు దినచర్యలోని సంస్కారాల్ని వదిలేస్తున్నారు. ఎక్కడ సంస్కారాలుండవో అక్కడ జగన్మాత ఉండదు శారదా. ఒకవేళ ఆ తల్లి నిజంగానే మన రాజ్యంలోంచి వెళ్ళిపోతేనో అనర్థం జరగవచ్చు శారదా. మన మనం ఉంటున్న ఈ సుందరమైన విజయనగరం నాశనం అయిపోతుంది.
లేదు, మీరుండగా అలాంటిదేం జరగదు. మీరు ఏదో ఒక పరిష్కారం తప్పకుండా వెతుకుతారు.
నేనేమీ చెయ్యలేను శారదా, నా వల్ల ఏమీ కాదు. నేను ఒక మనిషిని, సాధారణ మనిషిని. నా సామర్థ్యానికి కూడా ఒక హద్దుంటుంది. నేను సాధారణ మనుషుల సమస్యలకి పరిష్కారాలు వెతకగలను. కానీ ఈ సమస్య అమ్మవారికి సంబంధించింది. నేనెలా ఆపగలను? ఆ జగన్మాతని ఎలా ఆపాలి? నేనిక్కడ ప్రజల్ని సంస్కారవంతుల్ని ఎలా చెయ్యను చెప్పు? ఇది సాధ్యం కాదు.
అసాధ్యాన్ని సుసాధ్యం చేయడానికి అమ్మ నీ గుమ్మం దగ్గరకొచ్చింది. దేవి వచ్చింది. కష్టాలన్నీ దూరం అవుతాయి. ప్రతి పరిష్కారం దొరుకుతుంది. అమ్మ వచ్చింది.
అమ్మ వచ్చిందంటే
అమ్మ నీ గుమ్మం దగ్గరకొచ్చింది.
అన్ని బెంగల నుండి విముక్తి పొందుతావు. గోమాతకు సేవ చేయి, సేవ. ఏమైంది బాబూ? దేని గురించా బెంగ? గోమాత వచ్చేసింది కదా, ఇక బెంగలన్నీ తొలగిపోతాయి.
బెంగెలా దూరం అయిపోతుంది?
గోమాత కృప వలన బాబూ. గోమాతలో ముప్పై ఐదు కోట్ల దేవానుదేవతలు కొలువై ఉంటారు కదా. గోమాతకు సేవ చేయటమంటే దానర్థం ఆ ముప్పై ఐదు కోట్ల దేవానుదేవతల కృప పొందటమే కదా నాయనా. నా గోవు కోసం దానమివ్వు. నీకు గుర్తుంది కదా, రేపణ్ణించి నవరాత్రులు మొదలవబోతున్నాయి. నవదుర్గకు శ్రద్ధగా పూజ చెయ్యండి. సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు మేలు జరుగుతుంది.
అర్థమైంది, లోపల నుంచి ధాన్యం తీసుకురావాలి కదా, ఇప్పుడే తీసుకొస్తాను.
ఇదంతా ఏమిటి? ఒకవేళ జగన్మాత నాకు సంకేతం ఇస్తోందా? నవరాత్రి పూజలు చేయడమే ఆ దేవిని విజయనగరం నుంచి వెళ్లకుండా ఆపడానికి మార్గం.
శుభం జరుగుగాక.
రేపటి నుంచి మనం నవరాత్రి పూజ ఆరంభిద్దాం. నేను నవరాత్రి వ్రతాన్ని ఆచరిస్తాను.
నీకేమైంది? రామా ప్రతిరోజు తొమ్మిది సార్లన్నా లాగించేస్తాడు. తనీరోజు తొమ్మిది రోజులు ఉపవాసం ఉంటానని చెప్తున్నాడా? నాకింకా నమ్మకమే కలగడం లేదు.
విజయనగరం కోసం తొమ్మిది రోజులేమిటి, జీవితాంతమైన ఉపవాసం ఉండగలుగుతాను.
ఇక పూజ ప్రారంభమవుతుంది.
వందే వాంఛితలాభాయ చంద్రధాకృత శేఖరా, వందే వాంఛితలాభాయ చంద్రధాకృత శేఖరా, విశారోత్థాయ శూలధరా, శైలపుత్రీ యశస్విని, శైలపుత్రీ యశస్విని.
నేను శైలపుత్రిని. నవరాత్రుల్లో మొదటి రోజు నాకు పూజ చేస్తారు. సతి రూపంలో దేహాన్ని త్యాగం చేసిన తరువాత నేను మేనా అలాగే హిమాలయుని పుత్రిక రూపంలో జన్మించాను. హిమాలయుని పుత్రిక కావడం వల్ల నా పేరు శైలపుత్రి అని పెట్టడం జరిగింది. నా పూజ వలన భక్తుల యొక్క యోగ సాధన ప్రారంభమవుతుంది. అలాగే మనసులోని కోరికలన్నీ పూర్తవుతాయి.
నీ రాక వల్ల నా ఇల్లు పవిత్రమైపోయిందమ్మా. నైవేద్యం స్వీకరించమ్మా.